హలో ఎవ్రీవన్, ఇవాళ నేను puri kurma ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూపిస్తున్నాను. నా స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నానండి, మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నా. Simple and easy process. ఇది వచ్చి కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొద్దిగా పోపు వేసుకోవాలన్నమాట. పోపు వేగిన తర్వాత దాంట్లోకి టొమాటోలు వేసుకోవాలి. ఒక టొమాటో అయితే సరిపోతుంది. మీకు టొమాటో నచ్చదు ఆ ఫ్లేవర్ అంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక టొమాటో వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే అక్కడే రెండు రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలా చీల్చి వేసుకోండి. ఇవన్నీ వేగాలన్నమాట. వేగాలి, మరీ అంత బ్రౌన్గా వేగనవసరం లేదు. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ మగ్గిన తర్వాత మనం స్టిక్తో ఇలా అంటే స్మాష్ అయిపోవాలి. అలా స్టిక్ అలా అయిపోయినాక టొమా పొటాటోస్ని ఒక త్రీ తీసుకొని ఉడకబెట్టుకోండి. దాంట్లోకి కొద్దిగా పసుపు యాడ్ చేసి ఇక నీట్గా కలిపేసుకోవడమే. పొటాటోస్ని స్మూత్గా ఉడకబెట్టుకోండి. కొన్ని కొన్ని లోపల ఉడికి ఉండవు కదా, కొంచెం స్మూత్గా ఉడికి ఉడికించుకోవాలన్నమాట. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సినంత గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేసుకున్నాక కొద్దిగా శనగపిండి, అంటే ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని వాటర్లో ఇలా కలుపుకొని ఇలా వాటర్ వేసేసుకోవడమే. అలా వేయడం వల్ల పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో ఉన్నట్టు puri kurma అనేది వస్తుందన్నమాట. Simple and easy. ఇలా అన్నీ కలుపుకున్నాక దాంట్లోకి మీకు అవసరం అనిపిస్తే కారం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా యాడ్ చేస్తున్నాను కారము, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది కొద్దిగా కారం వేస్తే. నచ్చకపోతే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, అంతే. ఇవన్నీ వేసి కలుపుకున్నాక ఒకసారి ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. చాలా ఈజీ అండ్ సింపుల్ కుర్మా చూపిస్తున్నాను నా స్టైల్లో. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైనల్గా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా ఉడికించుకున్నారంటే పచ్చివాసన అంతా పోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి పూరీకి. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching and please support my channel. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. అలాగే బాయ్.